చిత్తూరు నగరం స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడానికి రోడ్లు విస్తరణకు ప్రజలు స్వచ్ఛందంగా సహకరించి ముందుకు రావాలని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కోరారు. చిత్తూరులో రోడ్ల విస్తరణ కార్యక్రమాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శతాబ్దం చరిత్ర కలిగిన డిసిసి బ్యాంక్ ప్రహరీ గోడను తొలగించి రోడ్డు విస్తరణకు అందజేశారు. ఎమ్మెల్యే మోహన్ పాల్గొని నూతన ప్రహరీకి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భవన యజమానులు రోడ్ల విస్తరణకు సహకరించడం వల్ల అభివృద్ధికి అవకాశాలు ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Amasa Rajasekhara Reddy, CHUDA chairperson Katari Hemalatha, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నేను అడిగే ఒకే ఒక రిక్వెస్ట్ ఏమంటే, ఏ రకంగా అయితే అడిగిన తక్షణం కాంపౌండ్ ఎత్తి లోపలికి మా నిధులతో మేమే కట్టిస్తాము అనే మాట చెప్పినందుకు ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాగే ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే మన ఊరు బాగుపడాలి అంటే తలా ఒక చెయ్యి వేయాలి. మనం చెప్పినట్టే స్మార్ట్ సిటీకి పునాది ఆల్రెడీ ప్రారంభమైంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన కొంగారెడ్డిపల్లి ఎన్పిఎస్ పక్కలో ఈ మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారు ఫస్ట్ ప్రభుత్వ పనిగా ప్రభుత్వానికి సహకరిస్తూ ఏదైతే ఈ పని చేశారో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా పట్టణం మొత్తం ఇదే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఇటువంటి వారికి మా చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరపున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.